హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? వేళ ములక్కాడ ఇగురు అమ్మా, ములక్కాడ ఇగురు పెట్టి చూపిద్దామని చెప్పి పులి చూపించాను కదా, ములక్కాడ ఇగురు వండుతున్నాను. రెండు చూపిస్తాను, ఎందుకంటే పండగ పనులు దగ్గరికి వచ్చేసినాయి కదా, చేస్తా ఉన్నాం. మళ్ళీ మీకు వీడియో చూపించాలి, సాయమ్మ వీడియో గురించి వస్తారు ఎదురు అని చెప్పి ఆయిల్ పోసుకుందాం బంగారం. చెప్తాను అన్నీ కూడా. ములక్కాడ కోడిగుడ్డు పులుసు చూపించినట్టున్నాను. ఏమీ లేదురా, సింపుల్గానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. అమ్మా ఇగో ములక్కాళ్ళు, ములక్కాళ్ళు చూసారా? ఇవి పచ్చిరొయ్యల్లోకి ఎంత బాగుంటాయో. ప్రజెంట్ అవి లేవు కాబట్టి పచ్చిరొయ్యలు ములక్కాడ చూపించాను ఆ బంగారం. అదన్నమాట. నాకు ఇంతలో ములక్కాడ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్. ఓకేనమ్మా. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలని చెప్పి ఒక ఉల్లిపాయ కోసుకున్నాను. అది కూడా చెప్తాను రీజను. మా మనవడు ములక్కాడ తినడు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే భోజనం చేస్తాడు వేడివేడిగా. ఆ గ్రేవీ వేసి పెట్టేస్తానమాట. ఉల్లిపాయ ఎగురుండేనని చెప్తాను, అబద్ధం అది. అందుకని ములక్కాడ ముక్కలు మేము తిని గ్రేవీ తనకి వేస్తాను అనమాట. లేకపోతే ఇన్ని ములక్కాయ ఇంత ఉల్లిపాయ అక్కర్లేదు. ములక్కాడ పులుసు వండినా కూడా అలాగే వేస్తాను రా. ములక్కాడ ఎందుకో తినడు, ఇష్టపడతాను. ఈ మిషన్లో కొడతాం వల్లనే ఇంత బాగా వస్తాయి. సాల్ట్ వేసుకుందాం, గమ్మున మగ్గుద్ది. చేపల పులుసు చాలా బాగా చూసారు, నాకు కూడా చాలా ఆనందం. నచ్చిందా అది? నిజంగానే అది మీరు తినలేదు, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. చాలా రుచిగా ఉందిరా అమ్మ. స్పూన్ వేస్తున్నాను ఉప్పు, చాలా రుచి. ఎందుకంటే అది మంచినీళ్ళు చెరువులోది కదా అది, అందుకని తేట నీరులోది మళ్ళా చాలా బాగుంది. పసుపు వేసుకుందాం.
ములక్కాడ ముక్కలు కూడా వేసుకుందాం, తర్వాత వేస్తాను కారం మగ్గిన తర్వాత. ములక్కాడ బాగున్నాయా చూసారా? ఇది ఉల్లిపాయ కదపకుండా సిమ్లో పెట్టుకుందాం. అమ్మ అదిగో చక్కగా మగ్గిందా ములక్కాడ, చాలా బాగుంటుంది. మరి రైస్ కుక్కర్ చూసారా? భోజనం పెట్టుకుని ఇప్పుడే పని అంతా చక్క పెట్టుకున్నాం. ఇంకా దగ్గరికి వచ్చేసినాయి కదా. ఇవాళ కట్టెలను అన్నీ మార్చి మా పాప ఎక్కువ పని ఇప్పటికే అలాగయ్యి చక్కగా తల్లయ్యి అంటుకుని అదిగో ఇప్పుడు మనం కారం వేసుకుందామమ్మా. అలా మగ్గిపోయింది అనుకో ఎక్కువ వాటర్ కూడా పట్టదు. స్పూన్ రెండున్నర వేసుకున్నాను కారం. ఒక్కో పచ్చిమిరపకాయ చాలా కారం ఉంటుంది. ఒక్కో పచ్చిమిరపకాయ ఏయేయో పేర్లు వాటికి. కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నాను అంతే, సింపుల్గా. ఇదిగో మళ్ళీ కొత్తిమీర నిండుకుంది. అదిగో 40 రూపాయలు అంటే కట్ట తెచ్చుకున్నానా, వారం రావట్లేదు అమ్మా. ఇదిగోనే చక్కగా మగ్గిపోయింది కదా. మొన్నటిదాకా ఏడిసాను గోడేమరా, అన్ని రకాలు వాడమంటున్నారు డాక్టర్లు. ఏం చెయ్యం, 6 నెలలు ఒక రకం, 6 నెలలు ఒక రకం వాడవలసి వస్తుంది. చూసా నూనె ఎక్కువ పోసాను, కరెక్ట్గా సరిపోయింది చక్కగా. సన్ఫ్లవర్ వాడమంటున్నారు. ఇగో వాటర్ పోసుకుందాం అమ్మా. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ ఏమైనా సింపుల్గా ములక్కాడ ఎగిరిది ఎంత టేస్టీగా ఉంటుందంటే అది బాగుంటుంది. కాడను బట్టి ఈ కాడ చాలా బాగుంటుందిరా. ఇది సొంత కాడ, ఇంటి దగ్గర మాట. ఓకే, చక్క దగ్గరికి వచ్చే చూపిస్తా. ఓకే బంగారం, దేనికైనా ఓర్పు సహనం ఉండాలి. ఓర్పు ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఓకే బంగారం, ఇదిగో చూడమ్మా చక్కగా నేను నీళ్లు పోసిన దానికి కూర ఎగిరిన దానికి. కాకపోతే కూర అనేది హడావుడిగా వండుకోకుండా 10 నిమిషాలు ఆలస్యమైన స్లోగా వండుకుంటే ఏ కూరైనా బాగుంటుందమ్మా. నువ్వు వండుతావు బాగుంటుంది, మాకు ఇలా రాదు అంటారు మా మేనల్లుడు భార్యలు కట్టాను. ఎందుకు రాదు? ఒకవేళ చెయ్యి తీరు తేడా ఏమో తప్పించి మీరు వేసి అన్నీ వేస్తారు. దాన్ని ఓర్పుగా చక్కగా స్లోగా చేసుకున్నాం అనుకో బాగుంటుంది. చూడండి మరి ఏమేసాను ఇందులో, ఉప్పు కారం పసుపు అంతేనా? మీరు వేసినట్టే నూనె. అది ఏదన్నా ఉంటే ఒకవేళ చెయ్యి తీరు తప్పించి ఇంకంతకన్నా ఏమి మాదిరి ఏమి ఉండదు. మీరు వేసినవి నేను వేస్తాను, నేను వేసినవి మీరు వేస్తారు, అంతేనా? అది కాకపోతే వండుకునే విధానాన్ని బట్టి స్లోగా కంగారు కంగారుగా వండుకోకుండా చక్కగా. ఓకేనమ్మా, నచ్చిందా కూర?
ఇందులో మీరు పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు, కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా కోడిగుడ్డు వేయలేదు. ఇంకా తల అడ్డుకున్నాం, అన్నీ చక్క పెట్టుకున్నాం పని అదినని దగ్గర పొద్దున్న చారు పెట్టాను, ఓ చారు ఉంది. ఇదిగో కుక్కర్ కూడా వెలిగింతాను. ఇదిగో ఇది ఇలా సరిపోద్ది అన్నమాట. అది ఓకేనమ్మా. మరి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడుతున్నాం కాబట్టి చక్కగా చూడండి. సింపుల్ సింపుల్గా చూపిస్తూ ఉంటాను మీకు. శ్రావణ మాసం వస్తుంది కదా, మళ్ళీ 2-3 పిండి వంటలు కూడా చూపించేస్తాను. కొన్ని చూపించాను కదా. ఓకేనమ్మా. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ అందరూ కూడా బెల్ బటన్ నొక్కి ఓపికగా చక్కగా చూస్తున్నందుకు చాలా చాలా thanks, చాలా ధన్యవాదములు. అందరికీ బాయ్ బాయ్ అమ్మ. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. బాయ్ బాయ్ బంగారు.